హలో అండి అందరికీ. ఈరోజు మేము మా పొలానికి వచ్చాము. మా పొలాన్ని మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. మేము ఈ మధ్యనే పామాయిల్ మొక్కలు వేసాము. వేసి వన్ మంత్ అవుతుంది. ఇంకా అవి ఎలా ఉన్నాయా అని చూడడానికి మేమైతే చేనుకొచ్చాము. ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి కదా అక్కడక్కడ చిన్న చిన్న మొక్కలు, అవే పామాయిల్ మొక్కలు అన్నమాట. పామాయిల్ మొక్కలు వేశాక త్రీ ఇయర్స్ తర్వాత మనకి పంట చేతికొస్తుందంట. పామాయిల్ అంటే అదే అండి, మనం వంటల్లో వాడతాం కదా పామాయిల్ అని. ఆ ఆయిల్ తయారయ్యే కాయలు ఈ చెట్లకే కాస్తాయి. మనం ఆ పామాయిల్ తయారు చేసే కాయల్ని చూడాలంటే ఇంకా త్రీ ఇయర్స్ వెయిట్ చేయాలి. మిమ్మల్ని అంతవరకు వెయిట్ చేయించానులేండి. మా ఊర్లో ఇంకా పామాయిల్ మొక్కలున్న చేలున్నాయి. ఆ చెట్లకి పామాయిల్ కాయలు కూడా కాస్తున్నాయి. ఈసారి ఎప్పుడన్నా అటువైపు వెళ్ళినప్పుడు మీకు చూపిస్తానులేండి పామాయిల్ కాయలు అనేవి ఎలా ఉంటాయని. అవును, మీరు ఒకటి గమనించారా? ఆ ట్రాక్టర్ వెనకాల అన్ని కొంగలు ఎలా పరిగెడుతున్నాయో. అవి ట్రాక్టర్ దున్నినప్పుడు మట్టిలోంచి వచ్చే పురుగుల్ని అవి ఆహారంగా తీసుకుంటాయంట. అందుకోసమే ఆ కొంగలు ట్రాక్టర్ వెళ్తూ ఉంటే ఆ ట్రాక్టర్ వెనకాల మట్టిలో ఏమన్నా పురుగులు దొరుకుతాయా అని వెతుక్కుంటూ వెళ్తున్నాయి. నాకు ఈ విషయం ఎవరు చెప్పారంటే మా వారిని అడిగాను, ఎందుకు కొంగలు అలా వెళ్తున్నాయంటే మా వారు ఈ విషయం చెప్పారనమాట నాకు. ఇక్కడ నుంచి నాకు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకుంటూ ఆ విషయాల్ని మీకు కూడా చెప్తాను. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.